Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన చిన్న పూజా బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ తీసిన బ్లాగ్ ఇది. ఈరోజు మార్నింగ్ తీశాను. తల్పగిరి రంగనాథ స్వామి టెంపుల్ అండి ఇది. నెల్లూరులోని సంతపేట ఏరియాలో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్ అండ్ చాలా ఓల్డ్ టెంపుల్ ఇది. ఇక్కడైతే నదీ స్నానం చేసి కార్తీక పౌర్ణమికి దీపం అయితే పెట్టుకునే దానికైతే మార్నింగ్ వచ్చేసాము మేము. 6 ఆ టైంకి వచ్చాము. ఇక్కడ లోపల అయితే ఎంట్రన్స్ ఇదండి. వచ్చి కొంచెం లోపలికి వచ్చాక ఇక్కడ చెప్పుల స్టాండ్ వదిలేసుకునేసి మనం టెంపుల్ లోపలికైతే ఇంకా వెళ్ళాలి. చాలా పెద్దదిగా ఉందండి టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను, బట్ చాలాసార్లు ఫొటోస్ వీడియోస్ అవి చూశాను. ఫేమస్ టెంపుల్ ఇది. రావడం అయితే ఫస్ట్ టైం వస్తున్నాను. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఎదురుగా అయితే రంగనాథ స్వామి మనకి విష్ణువు రూపంలో పడుకో ఉన్నట్లు దర్శనమిస్తారు. పక్కన అమ్మవారి టెంపుల్ అండ్ ఆ పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ గోశాల కూడా ఉందండి. చాలా పెద్ద గోశాల ఉంది. అక్కడే ఆవులన్నిటికి కూడా మేత అన్నీ కూడా పెడుతున్నారు. ఇక్కడ చూడండి, నదికి అయితే వచ్చేసాం మేము. ఫస్ట్ నది స్నానం చేసి గంగాదేవి కూడా ఫస్ట్ మనం గంగాదేవి కూడా ఒక దీపం అయితే పెట్టుకున్నాం మేము. ఇక్కడ పౌర్ణమి రోజు గంగాదేవి కూడా మనం నది స్నానం చేశాక గంగాదేవి కూడా మనం దీపం అనేది వదిలితే చాలా మంచిదని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి ఇక్కడ నది స్నానం అయిన వెంటనే మేము ఫస్ట్ గంగాదేవికి దీపం సమర్పించుకొని ఆ తర్వాత అయితే 365 ఒత్తులు దీపారాధన అయితే చేసుకున్నాము. ఇక్కడైతే ఫస్ట్ మనం నదీ స్నానం చేయడానికి వచ్చిన వెంటనే సూర్య నమస్కారం చేసుకునేసి తర్వాత 3 మునకలు వేసుకోవాలండి. ఖచ్చితంగా మనం అంతా బాగా తడవాలి. ఈ విధంగా 3 మునకలు మనం వేసుకున్నాక సూర్య నమస్కారం అయితే చేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు వదిలే సూర్యుని చూపిస్తూ ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది అనేది నమ్మకం అండి, నాకు తెలిసినంత వరకు. ఇక నదీ స్నానం చూడండి ఇక్కడ చేస్తున్నాం మేము ఈ విధంగా. అక్కడైతే అందరూ దీపాలు ఆల్రెడీ వదిలిన వాళ్ళే అండి. నదీ స్నానం అయిపోయాక ఈ విధంగా టెంకాయ డప్ప తీసుకునేసి పద్మదళం ముగ్గు వేసుకునేసి పసుపు కుంకుమతో పూజించుకునేసి తమలపాకు పెట్టుకొని తమలపాకు మీద ఈ విధంగా ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగించుకుంటున్నాము. వెలిగించుకునేసి గంగాదేవికి అయితే మనము సమర్పించుకోవాలి. పౌర్ణమి రోజు ఈ విధంగా నదీ స్నానం చేసి గంగాదేవికి మనము దీపం అనేది అర్పిస్తే మనం కోరిన కోరికలు ఏవైనా కూడా తీరుస్తుందని చెప్పారు. అందుకని చెప్పేసి మేమైతే మార్నింగ్ ఈ విధంగా చేసాము. ఫస్ట్ తడి బట్టల మీదే ఈ విధంగా గంగాదేవికి అయితే సమర్పించాము.
ఇక్కడ నదిలో వదలడానికి అయితే వెళ్తున్నాము. చాలా లోతు అయితే ఉందండి నది, అందుకని చెప్పేసి చాలా రిస్ట్రిక్షన్ పెట్టారు. ఎక్కువ లోతుకైతే పోనివ్వట్లేదు. ఫస్ట్ 101 కానీ 2 కానీ మెట్ల కింద దగ్గర నుంచి ఆపేస్తున్నారు. లోతు ఎక్కువ ఉంటుంది, అందులో మెట్లు కూడా కొంచెం జారుతున్నాయి, ఎక్కువ లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు. ఈ విధంగా గంగాదేవికి మనం దీపం సమర్పించుకొని నమస్కారం చేసుకునేసి అయితే వచ్చాము. చూడండి, దీపాలు ఈ విధంగా వదిలాము. కొంతమంది ఇట్లా టెంకాయ డప్పులో పెట్టారు, కొంతమంది నార్మల్గా పెట్టారు, కొంతమంది పిండి దీపాలు కూడా పెట్టారండి. ఉసిరి దీపాలు కూడా వదులుకోవచ్చు అంట. ఏ దీపమైనా ఏం కాదు. అయిపోయాక ఈ విధంగా తులసమ్మ దగ్గరికి అయితే వచ్చి మనము బట్టలు చేంజ్ చేసుకునేసి, తడి బట్టల మీద పెట్టకూడదండి దీపం అనేది. బట్టలు చేంజ్ చేసుకున్నాక తులసి దళం ముందు ఈ విధంగా అయితే ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో పూజించుకునేసి పిండి దీపారాధన అయితే చేసుకున్నాము. తులసమ్మ దగ్గర పసుపు కుంకుమతో పూజించుకున్నాక పిండి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. పిండి దీపారాధన చేసుకోవాలి, ఆప్షనల్ అండి. మేమైతే ఇక్కడ పిండి దీపారాధన చేసుకున్నాం. 365 ఒత్తులు లోపల శివాలయంలోకి అయితే వెళ్ళి వెలిగిస్తాము. తులసమ్మ దగ్గర పిండి దీపారాధన చేసుకుంటే మంచిది అని చెప్పేసి ఈ విధంగా పిండి దీపం పెట్టేసి పసుపు కుంకుమతో పూజించుకునేసి ఆవు నెయ్యితో ఈ విధంగా వెలిగించుకునేసి పూజ అయితే చేసుకున్నాము. ప్రసాదం కొంచెం పెట్టేసి ఫైనల్గా పూజ అయిపోయాక హారతి కూడా ఇచ్చేసుకునేసి తులసమ్మకు పసుపు కుంకుమ సమర్పించేసి తిరిగేసి అయితే వచ్చేసాము. లోపల శివాలయంలోకి ఎంటర్ అయ్యాక ఇక్కడ కూడా ఇప్పుడు 365 ఒత్తులు అయితే వెలిగించుకోవాలి. ఇది మార్నింగ్ చీకట్లో, ఈరోజు పౌర్ణమి కదండి. మార్నింగ్ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకునేసి శివాలయంకి అయితే వచ్చేసి ఈ విధంగా దీపం అయితే పెట్టుకుంటున్నాము. నది స్నానం అయిపోయాక ఈరోజైతే ఒక పొద్దు ఉండేవాళ్ళు ఈవినింగ్ కూడా మళ్ళీ శివాలయం ఇంట్లో పూజ అయిపోయాక శివాలయంకి వెళ్ళేసి 365 ఒత్తులు పెట్టుకుంటారు. నేను నదీ స్నానం చేశాను కాబట్టి ఇక్కడ మార్నింగ్ కూడా దీపం అయితే పెట్టుకున్నాము 365 ఒత్తులు. ఈవినింగ్ కూడా వెళ్ళి మా హస్బెండ్ కూడా ఒక పొద్దున్నారండి, తన చేత ఈవినింగ్ పెట్టిస్తాను. ఈ విధంగా మనము ఫస్ట్ నెయ్యి దీపం అయితే ఈ విధంగా పెట్టుకునేసి నెయ్యి దీపం కూడా మనము పువ్వు పెట్టుకోవాలి. పువ్వు పెట్టుకొని ఇక్కడ అలంకరించుకుంటున్నానండి. పద్మదళ ముగ్గు వేసి పసుపు కుంకుమతో ఖచ్చితంగా అలంకరించుకున్నాక ఉసిరి దీపాలు కూడా 2 పెట్టుకొనేసి పూజ చేసుకుంటున్నాను. చూడండి, పసుపు కుంకుమ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. దీపంకి కంపల్సరీ ఇట్లా మనం పూజించుకోవాలండి. అండ్ మనము వెలిగించాక కూడా కొంచెం అక్షింతలు, కొంచెం కుంకుమ, అరేస్ ఏదైనా పువ్వు ఏదున్నా కూడా మనం ఖచ్చితంగా అయితే సమర్పించుకోవాలి. అప్పుడే పూజ అనేది దీపం మనం పెట్టిన దానికైతే అర్థం ఉంటుంది. అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమో అని చెప్పేసి. నాకు ఇంతకుముందే తెలియదండి, ఇప్పుడు తెలుసుకున్నాను, అందుకని షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనము ఏకవత్తితో వెలిగించుకోవాలి.
ఏక ధూపం తీసుకునేసి వెలిగించుకున్నాను. వెలిగించుకునేసి హారతి ధూపం అయితే విచ్చేసుకునేసి సమర్పించుకున్నాను. తర్వాత మనం ప్రదక్షిణాలు అయితే 3 ప్రదక్షిణాలు చేసేసి అన్నం పెట్టుకునేసి తర్వాత హారతి అయితే ఇస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను దీపం పెట్టాక అక్షంతలు కూడా వేసుకున్నానండి. తర్వాత పువ్వులు అయితే సమర్పించుకుంటున్నాను. పువ్వులు పెట్టేసుకున్నాక ఫైనల్గా ఇంకా మనం హారతి ఇచ్చేసుకునేసి హారతి తీసుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి రోజే కంపల్సరీ చేయాలని లేదు. కార్తీక సోమవారాల్లో వీలు లేని వాళ్ళు ఈ రోజు చేసుకున్నా కూడా మంచిదేనండి. ఈ విధంగా ఇక్కడైతే కళ్యాణం అయితే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే జరుగుతుంది టెంపుల్లో. అందుకని చెప్పేసి కళ్యాణ మండపానికి వెంకటేశ్వర స్వామి అయితే తీసుకొని వచ్చి పెడుతున్నారు. తర్వాత మేము దీపం అంతా పెట్టేసుకున్నాక కళ్యాణం అయితే జరిగింది. అక్కడ కూడా చూసాము. బట్ అక్కడైతే వీడియో తీయలేకపోయాను. లోపల గర్భగుడిలో కూడా వీడియోస్ not allowed అండి. అందుకే మీకు స్వామివారిని కూడా చూపించలేకపోయాను. రంగనాథ స్వామివారిని చాలా బాగా అయితే దర్శనం అయిందండి. అయ్యవారు అయితే చాలా బాగున్నారు అసలు. బట్ అలో లేదు కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ దీపం అంతా అయిపోయి కళ్యాణం అయిపోయాక ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకునే దానికైతే వచ్చాము. చాలా బాగున్నారండి వెంకటేశ్వర స్వామి అయితే. ఇక్కడ అర్చన కూడా అన్నీ చేయించుకునేసి ఇక్కడ కూడా పిండి దీపారాధన చేసుకునేసి వచ్చాము. నాతో పాటు మీ అందరికి కూడా అంతా మంచి జరగాలని కోరుకొని ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.